ఉత్తమ ప్రతిభ కనబరిచిన పోలీసులు అధికారులకు 80 మందికి ప్రశంసా పత్రాలు అందించిన సిపి బాగ్చి శంఖబ్రత బాగ్చి. సిపి ప్రజల కోసం నిజాయితీగా పనిచేసే వాళ్లని ప్రోత్సహిస్తామన్నారు. డిపార్ట్మెంట్ల అవినీతిని, నిర్లక్ష్యాన్ని ఉపేక్షించేది లేదు. అటువంటి వారిపై ఖచ్చితంగా చర్యలు ఉంటాయి. వన్ సైడ్ లవర్పై ప్రత్యేకంగా దృష్టి సారించాం. మహిళలపై నేరాల విషయంలో కఠినంగా వ్యవహరిస్తున్నామంటూ మీడియాతో తెలిపారు.
తెలిసిన మరుక్షణం రాత్రి కంట్రోల్ రూమ్కి సమాచారం రాగానే భాస్కర్రావు, సత్యనారాయణ, జగదీశ్వరరావు, దిలీప్ కుమార్, రాజాంధ్ర ప్రసాద్, ఉమామహేశ్వరరావు, జి నాగరాజు, శ్రీరామ్, కిషోర్ బాబు ఫాస్ట్ రావాలి. GO number 184. అందరూ కూడా తప్పకుండా వాళ్ళని అభినందించాలి. మల్లేశ్వరరావు, శ్రీనివాసరావు.
ఈరోజు నేను సిపిగా 1 జూలై జాయిన్ అయిన తర్వాత DCP 1 Ajitha ma'am join అయిన తర్వాత DCP 2 Tuhin Sinha join అయిన తర్వాత మా ముగ్గురికి ఇది ఫస్ట్ క్రైమ్ మీటింగ్ వైజాగ్ సిటీలో. Joint CP and DCP క్రైమ్స్కి priority ఇస్తాం. ఆబ్వియస్లీ సూపర్వైజర్స్ కూడా, సూపర్వైజరీ ఆఫీసర్స్ కూడా వస్తుంది రివార్డ్స్, కానీ సూపర్వైజర్స్కి తక్కువ. యాక్చువల్గా ఫీల్డ్ లెవెల్లో నేరస్తుడు పారిపోతూ ఉంటే వెంటాడి పట్టుకోవడం. ఫర్ ఎగ్జాంపుల్ మొన్న సిద్ధు అమ్మాయి ఇంటికి చొరబడి అటాక్ చేసి హైదరాబాద్ పారిపోతే మన వాళ్ళు చాకచక్యంగా వాళ్ళందరినీ, ఆ అబ్బాయిని సిద్ధుని పట్టుకొచ్చారు. సిమిలర్లీ మొన్న ఒక ఇద్దరు అమ్మాయిల్ని బయటికి రప్పిస్తే వాళ్ళు రాకపోతే పురుగులు అనే అబ్బాయి పెట్రోల్ పోశారు. వెంటనే మన వాళ్ళు అతన్ని అరెస్ట్ చేశారు. సో అటువంటి ఎవరైనా నేరగాళ్ళు ఎవరైనా నేరం చేస్తే.